Hi friends, welcome to easy cooking. ఇవాళ ఈజీ రెసిపీ ఏంటి అంటే లెమన్ పికిల్ అండి. లెమన్ పచ్చిమిర్చి వేసి ఊరగాయ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా 25 తీసుకున్నానండి నేను నిమ్మకాయలని. అలాగే ఒక 25 పచ్చిమిరపకాయలు, కారం గల పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి సీడ్స్ తీసేసి కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ జీరా, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ సోంపు, 1 టేబుల్ స్పూన్ బ్లాక్ పెప్పర్స్ వేసి డ్రై రోస్ట్ చేసి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి డ్రై రోస్ట్ చేసి చల్లగైన తర్వాత మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలండి. అందులోనే 100 గ్రామ్స్ రాక్ సాల్ట్ తీసుకొని డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకున్న నిమ్మకాయలకు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలండి. నేను 25లో 5 లెమన్స్ తీసి జ్యూస్ తీసి పక్కన పెట్టాను. అందులో కూడా సీడ్స్ తీసేసి లెమన్ జ్యూస్ను కట్ చేసిన నిమ్మకాయలు యాడ్ చేయాలి. తర్వాత తరిగిన పచ్చిమిరపకాయలను నేను ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్లు చక్కగా కలుపుకోవాలి. మనం మిక్సీ పట్టిన మసాలా పౌడరు ప్లస్ సాల్ట్ ఉంది కదా, ఆ పౌడర్ని బౌల్లోనే యాడ్ చేసి మొత్తం చక్కగా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలండి. మనం నార్మల్గా రెడ్ చిల్లీ పౌడర్తో చేసుకుంటూ ఉంటాం కదా, అది కొంచెం గ్యాస్, కడుపులో కొంచెం అట్లా నొప్పిగా అట్లా ఉంటుంది. అది కాకుండా ఇలా పచ్చిమిర్చితో ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది. నాకు నచ్చి మీకు కూడా నేను చూపిస్తున్నాను. ఆయిల్ బాగా 150 ml oil తీసుకున్నాం కదా మనము. వేడైన తర్వాత రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత పచ్చడిలో వేసి చక్కగా కలుపుకోవాలి. ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని క్లీన్గా డ్రైగా ఉండాలి. అందులో వేసి మూత పెట్టి పెట్టేయాలండి. ఒక 5 డేస్ తర్వాత ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను నేను. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి బాగా వచ్చేసింది. అంటే ఇందులో కరెక్ట్గా ఆయిల్ సరిపోయింది. కర్డ్ రైస్ కానీ మనం పప్పు అన్నం వేడివేడిగా ఏదైనా అప్పడా అలా పెట్టుకుని తాలింపు అలా ఇది కూడా వేసుకొని సైడ్ డిష్గా ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి పైకి కిందికి బాగా చక్కగా కలిపిన తర్వాత ఒక జార్లో వేసుకొని మనకు కావాల్సినంత అట్లా వేసుకొని ఒక 1 వీక్ కోసము 3 డేస్ కోసం అలా వేసుకొని పక్కన పెట్టుకొని మిగతా ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 1 ఇయర్ అయినా కానీ ఏం కాదండి. చాలా జ్యూసీగా డిఫరెంట్ టేస్ట్తో నిమ్మకాయ పచ్చడి రెడీ. Thanks for watching. అందరూ.